అంటే మన భావన అలా లేదు. మన భావన అలా లేకుంటే పరమాత్మ మనకు కనిపించడు. భావాబుద్ధి ఎలా హెలన, నీ భావన ఎలా ఉంటే పరమాత్మ యొక్క దృష్టి అలాగే ఉంటుంది. మన పరమాత్మ పైన మన భావన ఏ రీతి ఉంటే పరమాత్మ యొక్క దృష్టి మన పైన అలాగే ఉంటుంది. భావన కరెక్ట్ లేదనుకోండి, మీరు ఎన్ని పూజలు చేయండి, ఎన్ని వ్రతాలు చేయండి, ఎన్ని జపాలు చేయండి, ఎన్ని యజ్ఞాలు చేయండి, ఇలాంటి విగ్రహాలు మీ ఊరు నిండా కూర్చొని పెట్టండి, ఏ ప్రయోజనం ఉండదు. ప్రయోజనం కావాలంటే అక్కడ భావన ఉండాలి. భావన ఉంటే అవుతుంది. మన ఇంట్లో ఎవరికైనా మనం ఏంటనుకోండి, మన భావన ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? తడపడేస్తారు, నిద్ర పట్టదు, ఏమో అయింది, ఆరోగ్యంలో బాగాలేదు, లేకుంటే అచానక్ యాక్సిడెంట్ అయింది, ఏ ఇబ్బందులు ఉందనుకోండి, ఎలా ఉంటాం మనం? ఎలా ఉంటుంది? కూర్చోగలరా? తినగలరా? పడుకోగలరా? సాధ్యమవుతుందా? అయ్యో ఏమవుతుందో, ఏమైందో, ఏం చేయాలి, మన చింత ఉంటుంది. ఆ చింతన ఎప్పుడు ఉంటుంది? ఆ భావన ఎప్పుడు ఉంటుంది? నాది ఈ వస్తువు నాది అన్నప్పుడు దాని గురించి ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఎక్కడి నుంచి అమ్మాయిని తెచ్చుకుంటారు? ఎవరు ఇంటికి తెచ్చుకుంటాం. అంతకుముందు అమ్మాయి ఎవరు మనకు తెలియదు, అవునా? మరి ఉంటే నల్లగా అనిపిస్తుంది, లావు ఉంటే లావు అనిపిస్తుంది, చిక్కిపోయింది చిక్కిపోయింది అనిపిస్తుంది, ఉన్నట్టు కనిపిస్తుంది. విగ్రహం కూడా అంతే. మనం విగ్రహం ముందు మీరు వెంకటేశ్వర స్వామి ముందర కూర్చుంటారా, పోచమ్మ ముందర కూర్చుంటారా, శివుని ముందర కూర్చుంటారా, లేదా దుర్గా ముందర కూర్చుంటారా, హనుమంతుని ముందర కూర్చుంటారా? మీరు ఎక్కడైనా కూర్చోండి. ఎక్కడ కూర్చున్నా, ఏ విగ్రహం మీద కూర్చున్నా, ఏ గుడికి వెళ్ళినా శక్తి ఎక్కడుంది? ఎక్కడుంది? హృదయంలో ఉంది. అందుకే వేదం చెప్తుంది, సహస్ర శిరస పురుష సహస్రాక్ష సహస్రప సభూమిం విశ్వతో రుత్వ అత్యతిష్ట దశాంగులం. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం. మనం ఆలోచించము, మనం చెప్పింది ఆలోచించము, తల్లిదండ్రులకు విలువీయము, మన పెద్దలకు విలువీయము, మన పూర్వీకులకు విలువీయము, వాళ్ళు ఏం చేసినా మనం ఆలోచించము, ఏది ఆలోచించము, చేసుకుంటూ వెళ్తుంటాం. వేదం చూడండి, సహస్ర శిరస పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో రుత్వ అత్యతిష్ట దశాంగులం. పరమాత్మనికి వేలాది తలలున్నాయి, వేలాది నేత్రాలున్నాయి, వేలాది చేతులున్నాయి, వేలాది కాళ్ళున్నాయి. వెయ్యి అంటే ఏంటో తెలుసా? సంస్కృతంలో అనంతమైన అర్థం, లెక్కలేనన్ని. వెయ్యి, వంద కోట్లు అంటే వంద కోట్లు, వంద కోట్లు ఉండేటటువంటి తలలన్నీ పరమాత్మ.